జీవితంలో డబ్బు ఉంటేనే బంధువుల ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడు అవుతాడు. డబ్బు ఉంటే పరాయివాడు కూడా మనవాడు అవుతాడు. ఇది నిజం. జారిపడే కన్నీటి బొట్టు బరువుగా ఉండకపోవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న బాధ బరువైనది. మనిషికి శృంగారం అవసరం, కానీ కామం అతన్ని నాశనం చేస్తుంది. నువ్వు బాగున్నప్పుడు పువ్వు లాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాలేనప్పుడు రాళ్ల లాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు అలానే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు. జీవితంలో కొన్నిసార్లు విరిగిన రెక్కలతో కూడా ఎగరవలసి వస్తుంది. అలా ఎగిరి నిలబడిన వాడే తనను నమ్ముకున్న వారిని నిలబెట్టగలడు. ఆనందం అనేది సీతాకోక చిలుక లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూస్తే అస్సలు దొరకపోవచ్చు. మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ మీద వచ్చి వాలుతుంది. ఉండి పట్టించుకోలేదు అనే బాధ కంటే ఎవరూ లేరు అనే ఫీలింగు చాలా బాగుంటుంది. నీ గెలుపు కోసం కష్టపడు, గౌరవంగా కనిపిస్తావు. పక్కవాడి ఓటమిని కోరుకోకు, చేతకాని వాడిలా కనిపిస్తావు. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవడూ ఇష్టపడడు. ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. నీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. జనానికి నచ్చినట్లు బ్రతకాలంటే సర్దుకుపోవాలి. మన వాళ్ళే అని మనం ఎంత అనుకున్నా మనల్ని పరాయి వాళ్ళుగానే చూస్తారు కొందరు. అవసరమా మనకు ఇలాంటి బంధాలు? నమ్మించి పొందిన బంధం నడి మధ్యలోనే అంతరించిపోతుంది. నమ్మకంతో ఏర్పడిన బంధం చివరి వరకు శాశ్వతంగా ఉంటుంది. సుఖం మనిషిని ఎంత సంతోషపెడుతుందో దుఃఖం మనిషిని అంత కృంగదీస్తుంది. సుఖాన్ని తీసుకున్నంత ఈజీగా దుఃఖాన్ని తీసుకోగలగాలి. అదే మనిషి జీవితం. మనం నాలుగు విషయాల్లో మనుషులకు దూరంగా ఉండాలి. నీకు అబద్ధం చెప్పే వాళ్ళకి, నీకు మర్యాద ఇవ్వని వాళ్ళకి, నిన్ను కించపరిచే వాళ్ళకి, నిన్ను పట్టించుకోని వాళ్ళకి. చాలా కష్టంగా ఉంటుంది గాయాన్ని భరించడం. ఎప్పుడైతే మన తప్పు లేకుండా శిక్షను అనుభవిస్తామో అప్పుడు. జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళిపోగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి అంతే. దేవుడు నిజాలు మాట్లాడుకోమని నోరుని, అబద్ధాలు చూడమని కళ్ళని ఇస్తే మనం మాత్రం అబద్ధాలను నోటితో, నిజాలను కళ్ళతో చూస్తున్నాం. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునే వారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరు. మనసును ఎంత అదుపులో పెట్టుకోగలిగితే అంత గొప్ప స్థానానికి ఎదుగుతారు.
పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే బాధ అయినా ఏదైనా. ఒకసారి వదిలేసి చూడు, నిన్ను ఏది ఎఫెక్ట్ చేయలేదు. కొన్ని బాధలు అమ్మకు చెప్పుకుంటాము, కొన్ని బాధలు నాన్నకు చెప్పుకుంటాం, కానీ కొన్ని బాధలు ఎవ్వరితో చెప్పుకోలేము. మదిలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా మౌనంగా భరిస్తూ రోదిస్తూ ఉండాల్సిందే. అప్పుడు అనిపిస్తుంది అందరూ ఉన్న అనాథలం అని. ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన మోటివేషనల్ కోట్స్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే జీవిత సత్యాలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching.